శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం మండలం హలుకూరు గ్రామంలో సింగిల్ విండో అధ్యక్షులు గణేష్ కు, డైరెక్టర్ దాదాపేరుకు గ్రామ స్థాయిలో ఘనంగా సన్మాన సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం, కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు, మహిళలు, ఊరి పెద్దలు, రైతులు తదితరులు ఉత్సాహంగా పాల్గొన్నారు. సమాజానికి చేస్తున్న సేవలను గుర్తిస్తూ నాయకత్వ లక్షణాలు ప్రదర్శిస్తూ గ్రామాభివృద్ధికి పాటుపడుతున్న గణేష్ గారు, దాదాపీరు గారిని ప్రజలు సన్మానించి అభినందనలు తెలిపారు. గ్రామ అభివృద్ధి, రైతుల సంక్షేమం కోసం వారు చేస్తున్న కృషిని సభలో పలువురు ప్రశంసించారు. ఈ సందర్భంగా గణేష్ దాదాపీరు మాట్లాడుతూ ప్రజలు చూపిస్తున్న మద్దతు తమకు మరింత బాధ్యతను కలిగించిందని, గ్రామాభివృద్ధికి ముందుండి పనిచేస్తామని తెలిపారు.
నమస్కారం. ఈరోజు హలుకూరు గ్రామ పంచాయతీలో నన్ను సింగిల్ విండో అధ్యక్షునిగా ఎన్నికైనాను. అందుకు మన హలుకూరు గ్రామ పంచాయతీలో ఈరోజు ఒక చిరు సన్మానం పెట్టారు. వాళ్లకు గ్రామ పంచాయతీ మన తెలుగుదేశం పార్టీ అందరికీ నా పాదాభినందనలు చేస్తూ, ఈరోజు నేను ఒక ఎంపీటీసీగా మొదలుపెట్టి రాజకీయ జీవితంలో 2 సంవత్సరాలు మండల కన్వీనర్గా మరియు ఇప్పుడు మన అమరాపురం మండల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ అధ్యక్షునిగా ఎన్నిక చేసినటువంటి మన ఎంఎస్ రాజన్న మరియు మన ఎమ్మెల్సీ తిప్పేస్వామన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మండల్ తెలుగుదేశం పార్టీ తరపున కూడా ఈరోజు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఇచ్చినటువంటి బాధ్యతను నేను తూచా తప్పదంగా నేను నా కార్యాన్ని నిర్వహిస్తాను. నా రైతులకు మన మండలంలో ఉన్నటువంటి సహకార సంఘాన్ని బలోపేతం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు మండల పార్టీ అధ్యక్షునిగా ఎన్నిక చేసినందుకు హలుకూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించడం జరిగింది. వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంతకుముందు నేను మండల్ వైస్ ప్రెసిడెంట్గా, మండల్ ప్రెసిడెంట్గా, కన్వీనర్గా, హాస్పిటల్ కమిటీ చైర్మన్గా చేసినాను. ఆ అనుభవాన్ని దృష్టిలో ఉంచుకొని మన పెద్దలైనటువంటి మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామన్న గారు, మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అన్న గారు నాకు ఈ పదవిని కట్టబెట్టడం జరిగింది. నేను ఈ పదవికి సంపూర్ణంగా న్యాయం చేస్తానని, మండలంలో ఉన్నటువంటి అందరూ నాయకుల్ని కలుపుకొని పనిచేసి పార్టీ అభివృద్ధికి పాటుపడతానని ఈ సభామూలకంగా తెలియజేస్తూ, ఈరోజు మడకశిర మన ఎంఎస్ రాజన్న గారి క్యాంప్ ఆఫీస్లో ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఎంఎస్ రాజు అన్న గారు ఈ తాలూకాలో, మడకశిర తాలూకాలో కట్టినటువంటి మన సముదాయ ఒక్కలిగల సముదాయ భవనానికి 5 లక్షల రూపాయలు విరాళం ప్రకటించడం జరిగింది. అందుకు మనం ఎంఎస్ రాజు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మన పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మున్ముందు ఇంకా ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తూ, అభివృద్ధిని అందిస్తూ తెలుగుదేశం పార్టీ ముందుకు పోతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ